తీవ్రంగా పోరాడుకుంటున్న విషపూరితమైన పాము, నెమలిని స్థానికులు సురక్షితంగా కాపాడిన ఘటన రాజస్థాన్ బార్మర్ జిల్లాలో జరిగింది. స్థానికంగా ఉన్న 100 అడుగుల ఓ ఎండిపోయిన వ్యవసాయ బావిలో పాము, నెమలి చిక్కుకుపోయాయి. తమ మధ్య ప్రకృతి పెట్టిన జాతి వైరం గుర్తు రావడంతో అవి రెండు తీవ్రంగా తలపడ్డాయి. అవకాశం దొరికితే కాటు వేయాలని పాము, సమయం చిక్కితే తన ముక్కుతో పామును పొడవాలని నెమలి ఉవ్విల్లూరాయి. ఆ దృశ్యాన్ని చూసిన స్థానికులు వెంటనే జాతీయ పక్షి అయిన నెమలిని మానవతా కోణంలో పామును రక్షించాలని భావించారు. అనుకున్నదే తడవుగా ముఖేష్ తన నడుముకు తాడు కట్టుకుని ఆ బావిలో దిగాడు. పోరాటం దృశ్యాలను వీడియో తీసి ముందుగా పామును బయటకు తీశాడు. తర్వాత నెమలిని బయటకు తీసుకొచ్చాడు. ఎండాకాలంలో పాముతో పోట్లాడి అలసిపోయిన ఆ నెమలికి నీళ్లు తాగించిన స్థానికులు ఆ రెండింటిని అటవీ అధికారులకు అప్పగించారు.